ఇలా పేద పిల్లల చదువుల మీద దేశ చరిత్రలో ఏ ఒక్క ప్రభుత్వం కూడా పెట్టినంత దృష్టి పెట్టిన ప్రభుత్వం పేద తల్లిదండ్రుల తరపున వారి బిడ్డల భవిష్యత్ కోసం ఈ మార్పులు తీసుకువస్తున్న మనందరి ప్రభుత్వం మీద మీరే చూస్తా ఉన్నారు దుర్బుద్ధితో దురుద్దేశాలతో ఎలాంటి బురద పూస్తున్నారో మీరే చూస్తూ ఉన్నారు మంచి చేస్తూ ఉన్నాడు మీ జగన్ పేదరికం నుంచి బయటికి లాగాలి కుటుంబాలను పేదవాడు పేదవాడిగా మిగిలిపోకూడదు అని చెప్పి ఆరాట పడతా ఉన్నాడు మీ జగన్ మంచి చేస్తూ ఉన్న మీ జగన్ మీద దుర్బుద్ధితో దురుద్దేశాలతో ఎలాంటి బురద పూస్తున్నారో కూడా మీ అందరూ చూస్తా ఉన్నారు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఓ చంద్రబాబు ఓ దత్తపుత్రుడు మీరంతా కూడా ఎంతగా దిగజారి మాట్లాడుతూ ఉన్నారో కూడా మీ అందరికీ తెలుసు ఎంతగా దిగజారి మాట్లాడుతూ ఉన్నారు అనంటే పేద పిల్లలకు ట్యాబులు ఇవ్వనే ఇవ్వకూడదట పేద పిల్లలకు మీ జగన్ ట్యాబులు ఇస్తా ఉంటే ట్యాబులు కూడదట పిల్లలు చెడిపోతున్నారట మన గవర్నమెంట్ బడులలో చదువుకునే మన నా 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 అంటూ ప్రతి సందర్భంలోనూ నేను చెప్తా ఉంటా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ నా పేద వర్గాలకు సంబంధించిన నా పిల్లలు ఏవేవో ఏవేవో వీడియోలు చూస్తున్నారట ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారట చెడిపోతున్నారట పిల్లలకు ట్యాబులు అని నన్ను ప్రతిరోజు పని కట్టుకొని నా మీద విమర్శలు చేస్తా ఉన్నా వీళ్ళ పత్రికల్లో రాశారు ఇదిగో ఈ పత్రిక ఈ మాదిరిగా జగన్ బర్త్డే బహుమతి చెడగొడుతోంది మతి గాడి తప్పుతున్న బైజూ స్టాబ్ చదువులు ఇతర వీడియోలు ఆన్లైన్ గేములకు అలవాటు పడుతున్న పిల్లలు వెనక్కి తీసుకోవాలని తల్లిదండ్రుల నుంచి ఒత్తిళ్లు వాడాల్సిందేనంటున్న జగన్ సర్కార్ అని ఏకంగా ఇది పేపరా పేపర్ పట్టిన పీడా దీన్ని ఈనాడు అంటారు అంటున్నా నేను ఆ పత్రిక యాజమాన్యాన్ని ఆ పత్రికను సమర్థించే రాజకీయ పార్టీలను వీళ్ళందరికీ కూడా ఒకటే చెబుతున్నాను ఒకటే అడుగుతున్నాను వీళ్ళందరినీ కూడా ఇంతగా దిగజారి రాతలు రాయకండి అని వీళ్ళందరినీ కూడా చెబుతున్నా ఇంతగా దిగజారి మాట్లాడకండి అని వీరందరికీ కూడా చెప్తా ఉన్నా పేద వర్గాల పిల్లల మీద ఇంతగా విషం కక్క కండి అని చెప్పి వీళ్ళందరినీ కూడా చెబుతా ఉన్నా పేద పిల్లలకు మంచి జరుగుతుంటే ఇంత కడుపు మంట వద్దండి అని కూడా వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా మీ పిల్లలేమో మీ మన వల్ల చేతిలో ఏమో ట్యాబులు ఉండొచ్చు మీ పిల్లలు మీ మనవల చేతుల్లో ల్యాప్టాప్లు ఉండొచ్చు స్మార్ట్ ఫోన్లు కూడా ఉండొచ్చు కానీ పేద పిల్లల చేతుల్లో మాత్రం ట్యాబులు ఉండకూడదు స్మార్ట్ ఫోన్లు ఉండకూడదు ల్యాప్టాప్లో ఉండకూడదు నిజంగా ఇది సరైన పోకడేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా వీళ్ళందరినీ కూడా మీ పిల్లలు స్మార్ట్ ఫోన్లున్నా చెడిపోరు మీ పిల్లలకు చేతుల్లో ట్యాబులున్నా చెడిపోరు మీ పిల్లల చేతుల్లో ల్యాప్టాప్లు ఉన్నా చెడిపోరు కానీ పేద పిల్లల చేతుల్లో మాత్రం స్మార్ట్ ఫోన్లు ఉంటే చెడిపోతారు ట్యాబులు ఉంటే చెడిపోతారు